ఇందాక మనం సూత మహర్షి గారు చదువుతున్నారయ్యా శౌనకాది మహర్షులకి చదువుతున్నారు అని అనుకున్నాగా సూత మహర్షి గారే వచ్చారే తప్ప శౌనక మహర్షి గారు ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు వెళ్ళలా ఆ విధంగానే వ్యాసుల వారి యొక్క ఆశ్రమం దగ్గరికే నారదులు వారు వచ్చారు కనియన్ వినయైక విలాసు నిగమ విభజన విద్యా జనిత ఉల్లాసున్ భవ దుఃఖ నిరాసున్ గురు మనోవికాసన్ వ్యాసన్ మనోవికాసన్ మనస్సు యొక్క వికాసం గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారు కానీ ఏదో దుఃఖపడుతూ ఉన్నారు ఫేస్ రీడింగ్ అంటాం ఆ ముఖ కవలికలను బట్టి విషయం చెప్పేస్తూ ఉంటారు ఆ విధంగా ఏమయ్యా ఇంత ఇబ్బంది పడుతున్నావు మనసులో చింత పెట్టుకున్నావు నీవు ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు పుషత్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు నేతవు వినీతుడవీవు చలించ చల్లరే కారణమేమి పరాశరాత్మజ దేవర్షి నారదుల వారు వచ్చారు వస్తున్న దృశ్యాన్ని చూచారు స్వాగతం పలికారు అర్ఘ్యపదులు ఇచ్చారు ఉచిత ఆసనం వేశారు విధి విధిగా చక్కగా మాట్లాడుతూ అతిథి సత్కారాలు కూడా అతిథి సత్కారాలు కూడా చేశారు సూర్యుని వల్లే ముల్లోకాలలో సంచరించేటువంటి వారు నారదులనమాట నారదులు వారు అంటున్నారు వ్యాసుల వారితో నీ సత్కారాన్ని నేను చాలా ఆనంద పొందాను కానీ నీ ముఖంలో ఏదో ఒక పోగొట్టుకున్నట్టుగా ఉంది కదా అదేమిటి అంటే వాసుదేవస్య మహిమ నహి అనువర్ణిత నాలుగు వేదాలు విభజన చేసిన లక్షాపాతి వేల శ్లోకాలతో మహాభారతాన్ని రాసిన భగవంతుడు గురించి వారి యొక్క గుణగణములు మహిమ వ్రాయలేదయ్యా అందుకునే నీ యొక్క మనసులో బాధగా ఉంది ఏదో పోగొట్టుకున్నా ఉన్ పో ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉన్నావయ్యా ఎన్ని గ్రంథాలు వ్రాసినా అపశబ్దంబులు ఉన్నా అపశబ్దంబులు కూడి హరి చరిత్ర సర్వపాప పరిత్యాగము చేయువుగా ఉన హరిన్ భావించుచు పాడుచు జపముల్ చేయుచు వీణులన్ వినుచు అశ్రాంతంబు కీర్తింపుచున్ తపసులు సాధులు ధన్యులవు కదా తత్వజ్ఞ చింతింపు మా భగవత్ కథ అనేటువంటిది ఒక సుధ కాబట్టి నీవు భగవంతుడి గురించి చెప్పవయ్యా అపశబ్దం అపశబ్దాలు వచ్చినా పరవాలేదు నిరంతరము కూడా పాడుతూ ఉంటారు భగవంతుడి యొక్క కీర్తనలను అపశబ్దాలు వచ్చినా పరవాలేదు వేదము పురాణము కావ్యంగా తెలుసుకోవాలి భాగవతాన్ని అన్నారు అంటే భాగవతం చదువుకునేటప్పుడు చెప్పేటప్పుడు ఒక వేదంతో సమానమైనటువంటిది శ్రీమద్భాగవతము పురాణము తిలకము అంటారు సుఖశాస్త్రము అంటారు అదేవిధంగా కావ్యంగా కూడా మనం చూడాలి ఈ రకంగా మూడు రకాలుగా చెప్పాలి భాగవతం చెప్పేటప్పుడు రాజకీయాలు చెప్పకూడదు మన ఇంట్లో విషయాలు చెప్పకూడదు దానిలో ఉన్నదే చెప్పాలి లేనిది చెబితే పద్దెనిమిది పురాణలో బ్రహ్మాండ పురాణం బ్రహ్మపురాణం వాటిలో చెప్పబడి ఉంది చెప్పిన వాడు నరకానికి వెళ్తారు అన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా పురాణ సాంప్రదాయంలో గురువుల చెప్పిన మాటే చెప్పాలి తప్ప వాస్తవంగా వస్తు దృష్టి ఏదోతే ఉందో వాస్తవం ఏదోతే ఉందో అదే చెప్పాలి అంటారు ఆ విధంగా భాగవతాన్ని మూడు రకాలుగా వినాలయ్యా వేదముగా వినాలి పురాణంగా వినాలి కావ్యంగా అనుసంధానం చేసుకోవాలయ్యా శృణ్వంతి గాజంతి కృణంతి సాధవ సాధన చేస్తూ పదం కలిపితే సాధించలేనిదేముంది అని ఒక కవిగారు చెప్పారు కాబట్టి మానవుడు మానవ జన్మ రావటమే విశేషం ఇది అమృత భాండానికి సంబంధమైనది ఒక అమృత కలశం కింద పడేసుకుంటామా ముద్దు వచ్చినప్పుడే చంక ఎక్కాలి అంటారు పెద్దలు కొంత కొన్ని సమయాలలో ఆ విధంగానే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అంటారు కాస్త పెద్దవాళ్ళు అంటే వయస్సు పెరిగే కొద్దీ మాటలు భావాలు మారుతూ ఉంటాయి సత్యం మటుకు ఒకటే ఉంటుందన్నమాట ఆ విధంగానే భగవంతుడి యొక్క గుణగణములన్నీ కూడా వింటూ ఉండాలయ్యా ఉత్తమ శ్లోక గుణాను గుణానువర్ణనం శోకం మోహంతి శోకము మోహము ఇవన్నీ కూడా తొలగిపోతాయి భగవంతుడి యొక్క నామాన్ని కీర్తిస్తున్న భగవత్ కథ వింటున్నటువంటిది మన యొక్క మనస్సు ఏదైతే ఉందో చిత్త చిత్తమాలిన్యాన్ని తొలగింపజేసేటువంటిది భాగవతము ఒకవేళ నీవు ఎన్ని వ్రాసినా సరే భాగవతము భగవంతుడి గురించి వ్రాస్తే అది గంగా స్వర్గంగా ఆకాశగంగలో మానస సరోవరంలో ఈ యొక్క హంసలన్నీ తిరుగుతున్నట్టుగా ఉంటాయి అలా కాకుండా ఆత్మస్థుతి పరనింద నేనే గొప్పవాడిని అని భగవంతుడి గురించి కాకుండా వేరే రకంగా వ్రాసినట్లయితే అది ఎటువంటిది అంటే ఇంకుడు ఉంటాయి కదా మన ఇంటి పక్కన వర్షాకాలంలో వర్షం పడిన తర్వాత చిన్న చిన్న ఉంటాయి ఆ గుంటల దగ్గర పాచి ఉంటుంది నాచు ఉంటుంది ఈగలు దోమలు ఉంటాయి చిన్న చిన్న కాకులు కూడా అక్కడ స్నానాలు చేస్తూ మంచినీళ్ళు త్రాగుతూ ఉంటుంది ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పారు గురువులు భగవంతుడి గురించి చెబితే అది గంగ దానిలో విహరించేటువంటి భక్తులు హంసలుగా ఉంటారయ్యా అలా కాకుండా ఆత్మస్థుతి పరనిందగా నేను గొప్పవాన్ని అనుకున్నట్లయితే అది మన ఇంటి పక్కన పాడుపడినటువంటి నీటి సముదాయంలో ఈగలు దోగలతో దోమలతో ఉన్నటువంటి ఈగలు దోమలు కాకులతో ఉన్నటువంటిదయ్యా అంటున్నారు హరినామ చేయు కావ్యము సువర్ణం భోజ హంసావళి సురచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిని వెలుగొందు శ్రీహరినామ స్థుతి లేని కావ్యము భగవంతుడు గురించి చెప్పకపోతే బయ్యు శ్రీకరమయ్యుండు అయోగ్య దుర్మద తత్కాకోల గర్తాకృతిన్ అంచితమైన ధర్మజయమంతయు చెప్పితివి అందులోన ఇంచుకగాని విష్ణు కథలేర్పడా చెప్పవు నువ్వు ధర్మాలన్నీ చెప్పావయ్యా భగవంతుడి గురించి చెప్పలేదు ఒక కొంచెమాత్రమైనా చెప్పలేదు ఇంచుక కొంచెమైనా చెప్పలేదు అంచితమైన ధర్మచయం అంతయు చెప్పిదివి అందులో నా ఇంచుక గాని విష్ణు కథలు ఏర్పడ చెప్పవు ధర్మముళ్ళు ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషము ఎన్నిగాక నీకు ఈ కొంచెము వచ్చుటెల్ల హరిగోరిను తింపన్ ఆర్యపూజ పెద్దల చేత అనుగ్రహాన్ని పొందినటువంటి ఓ వ్యాస వ్యాస మహర్షి చక్కగా భగవంతుడి గురించి చెప్పవయ్యా అన్నారు ఒకవేళ చూడండి మనకి తల్లిదండ్రులు మనం చిన్నతనంలో మన తల్లిదండ్రులు ఎలా ఉండేవారు అంటే ఏది మాట్లాడినా వాళ్ళకి ఏదో ఇంపుగా సొంపుగా టెంపో పెంచేటట్లుగా తల్లిదండ్రులు ఉద్యోగాలలో ఉండి ఇంటికి రాగానే ఆ పిల్లలు చేసేటువంటి చేష్టల వలన వాళ్ళ నడక వలన ఎంతో ఆనంద పొందుతూ ఆ యొక్క దోషాన్ని తొలగింపచేస్తారు అంటే శరీరానికి ఎంత శ్రమ ఉన్నా తొలగిపోతుంది ఎందుకని అంటే వాడు మంచి మాటలు మాట్లాడిన చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా అక్క బావ అత్త అత్త అంటూ ఉంటారు కదా అలా మాట్లాడినప్పుడు ఎలా అయితే తప్పులు మాట్లాడినా మన పిల్లవాడు మాట్లాడుతున్నాడు అనే ఆనందం ఎలా అవుతే ఉంటుందో భగవంతుణ్ణి పూజించేటప్పుడు కొంచెం అక్షరాలు అటు ఇటైన జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరవు జగత్తకి తల్లిదండ్రులు కాబట్టి పిల్లలు భగవంతుడి గురించి చెప్పేటప్పుడు కాస్తంత అక్షరాలు అటు ఇటు అయినా సరే భగవంతుడు ఏమీ అనుకోరయ్యా అపశబ్దంబులు కోడియున్ హరి చరిత్రల్ సర్వపాప పరిత్యాగము చేయుగా హరిన్ భావించుచు పాడుచు జపముల్ చేయుచు వీణులను వినుచు అశ్రాంతంబు కీర్తింపుచున్ తపసులు సాధులు ధన్యులవుతురు కదా తత్వజ్ఞ చింతింపు మా అపశబ్దాలు వస్తున్నాయి అనేటువంటిది మనసులో పెట్టుకోక్కర్లేదు ఒక గురువుగారు ఉన్నారు ఆయన ఏం చేస్తున్నారంటే నాయనా విష్ణు సహస్రనామంలో మనకి ఒక నామం ఉంటుందన్నమాట ప్రభు పద్మనాభ ప్రభు అని అంటే అమరులు అంటే దేవతలకి ప్రభువు ఎవరు పద్మనాభుడు భగవంతుడు విష్ణుమూర్తి యొక్క నాభిలోంచే కదా పద్మం వచ్చింది అటువంటి అనంత పద్మనాభ స్వామి వారికి నమస్కారం చేయాలి అని చెప్పారు శిష్యుడికి కాస్తంత నోరు తిరగలేదు చాలా రెండు మూడు రోజుల పాటు పాఠం చెప్పినా సరే గురువుగారు గురువుగారికి కాస్త కోపం వస్తోంది శిష్యుడు పలకలేకపోతున్నాడు పద్మనాభో మరప్రభు అంటున్నాడు పద్మనాభో మరప్రభు అంటున్నాడు అలా రెండు దెబ్బలు వేశారు గురువుగారు రాత్రవుతోంది ఇంటికి వెళ్ళారు రాత్రి భోజనం చేసి గురువుగారు పడుకున్నారు శిష్యుడు కూడా పడుకున్నాడు కాదు కాదు మనం పడుకోకూడదు బాగా చదవాలి రేపొద్దున గురువుగారికి పాఠం అప్పచెప్పాలి అంటూ ఆ యొక్క పాఠాన్ని చదువుతూ పద్మనాభో మరప్రభు అంటూ ఉన్నాడు ఆ మాటలు విన్నారు గురువుగారు ఎందుకో బాత్రూమ్ కని లేచారు లేచినప్పుడు ఉలిక్కిబడి లేచినప్పుడు ఆ యొక్క శిష్యుడి దగ్గరికి వెళ్ళి రెండు దెబ్బలు కొట్టి మరల వచ్చి గురువుగారు పడుకున్నారు అప్పుడు గురువుగారి యొక్క స్వప్నంలో భగవంతుడు పని కనపడి భగవంతుడు ప్రత్యక్షమయ్యి నాయనా పద్మనాభో మరప్రభు అన్నావు పర్వాలేదు పద్మనాభో మరప్రభు అంటే మరియంత ఇది మరహ మానవులు కూడా నన్ను పూజిస్తారు కదయ్యా ఈకకి ఈక పీకకి పీక అన్నట్టుగా టీకా తాత్పర్యము అక్షరాలు సక్రమంగా పాడే పాడా చెప్పాడా అనేది అక్కర్లేదు భక్తిగా భగవంతుణ్ణి కొలవాలి భాగవతం అంటే ఇదే భక్తి కలగటానికి భాగవతం చదవాలి భక్తి వచ్చిన తర్వాత భాగవతం చదవాలి వైరాగ్యం కోసం భాగవతాన్ని చదవాలి దానికి ముందు జ్ఞానం కోసం భాగవతాన్ని చదవాలి ఈ విధంగా భాగవతము అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములు పెంపొందించుకోవటానికి భాగవతం అనేటువంటిది చదవాలి అనే ఉద్దేశ్యం మనకి తెలుస్తోంది అటువంటి ఉద్దేశంతో భగవంతుణ్ణి పూజించేటప్పుడు అపశబ్దంబాలు అపశబ్దంబులు వచ్చినా సరే దాని గురించి బాధపడక్కర్లేదయ్యా కొంచెం కొంచెంగా మార్చుకుంటూ ఉన్నత స్థానానికి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి రావాలి అనేటువంటి విషయాన్ని వ్యాసుల వారు వింటుండగా నారద మహర్షి గారు చెబుతూ ఉన్నారు ఎరిగెడువాడు కర్మ జయమెల్లనుమాని హరిస్వరూపమున్ నిరయ నెరంగి అవ్వలన నేరుపు చూపు గుణానురక్తుడై తిరుకువలేని కృమ్మరచు దేహధనాద్యభిమానయుక్తుడై ఎరుకునివానికి తెలియని ఈశ్వరలీల ఎరుంగ ఇరవై సంవత్సరాల వయసులో నా అంత పండితుడు లేడు అనుకుంటాడు నలభయో సంవత్సరం వచ్చినప్పుడు అందరితో పాటు నేను కూడా చదువుకున్నాను అనుకుంటారు అరవై సమయం వచ్చేటప్పకల్లా అరవయో సంవత్సరంలో నేను పండితుణ్ణి కాదు అనుకుంటాడు అంటే అహమేవ పండిత అహం పండిత అహం న పండిత అంటారు కాబట్టి భగవంతుడి గురించి తెలియచేసేటట్టుగా తెలియపరిచేటట్టుగా ఈ యొక్క భాగవతాన్ని చెప్పాలయ్యా తన కులధర్మమును విడిచి దానబ పదారవిందముల్ పద అరవిందముల్ పనివడ సేవ చేసి పరిపాకము వందక ఎవ్వడేని చచ్చిన మరుమేననైన అది సిద్ధివహించు తదీయ సేవ బాసిన కులధర్మ గౌరము సిద్ధివహించుని ఎన్నుమేనుల మన యొక్క ధర్మాన్ని మనం ఆచరించాలి సమయానికి ఆచరించకపోయినా భాగవతం వింటున్నప్పుడు కొంచెం అటు ఇటు అయినా సరే భగవంతుడి యొక్క అనుగ్రహంతో ముక్తి పొందుతారు అనేటువంటి విషయాన్ని మనకి చెబుతూ ఉన్నారు యోగీనాం శుశ్రూషణే ప్రాభుహి నిర్వివిక మనకి బాధ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే పక్కవాడి యొక్క బాధ కన్నా మన బాధ పర్వాలేదుగా అనుకోవాలి మనం ఒకరికి చెప్పేటప్పుడు నాయన నీవే కాదు కష్టాలు పొందింది చాలామంది పొందారు కష్టాలు పొందారు అని గురువుగారు గారు శిష్యులకి చెబితే అప్పుడు శిష్యులు కాస్తంత మనస్సు పడుతుంది వారికి ఏదో ఒక ఉపదేశం చెప్పాలి ఒక పది నిమిషాలైనా వారితో సమయాన్ని గడిపితే వారి యొక్క ఆదుర్ద తగ్గుతుంది అంటున్నారు